Welcome to Politikos Media. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా కొనసాగుతుంది. ఈ కారణంగా మూడు రోజుల పాటు ఏపీలో పలు జిల్లాల్లో వర్షపాతం నమోదవుతుందని వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే తెలిపారు. అయితే ప్రస్తుతం ఈ విశాఖ సాగర్ తీరం అంతా కూడా తీవ్ర అల్లకల్లోలంగా ఉంది. మనం సముద్రం చూడొచ్చు, చాలా రఫ్గా ఉంది. సో మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళరాదని హెచ్చరికలు జారీ చేశారు. తీరం వెంబడి ఇప్పటికే ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. సో ప్రస్తుత తాజా వాతావరణ పరిస్థితి ఏంటనే విషయాలను మనం వాతావరణ శాఖ కార్యాలయానికి వెళ్ళి అక్కడ అధికారులను అడిగి తెలుసుకుందాం. సో మనం ఇప్పుడు వాతావరణ శాఖ కార్యాలయానికి అయితే చేరుకున్నాం. సో ఇక్కడ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి కేవీఆర్ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తాజా వాతావరణ పరిస్థితి ఏంటో ఆయన అడుగుదాం. సార్ చెప్పండి, ప్రస్తుతం తాజా వాతావరణ పరిస్థితి ఎలా ఉంది సార్?
నైరుతి బంగాళాఖాతంలో ఉన్న తీవ్ర అల్పపీడనం ప్రస్తుతం ఈరోజు నైరుతి బంగాళాఖాతం మరియు దానికి దగ్గర ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనంగా అయితే కొనసాగుతుంది. ఇది రానున్న ట్వెల్వ్ అవర్స్లో ఇది నియర్లీ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళ్తూ ఇటు north Tamil Nadu and south Andhra కోస్ట్కి చేరువలో వెళ్తూ ఆ నేపథ్యంలో నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ పీరియడ్లో ఇది నియర్లీ నార్త్ వెస్ట్ డైరెక్షన్ వెళ్తూ ఆంధ్రప్రదేశ్ కోస్ట్కి ఆల్మోస్ట్ ఇలాగా along the coast of Andhra Pradesh వెళ్ళే ఛాన్స్ అవుతుంది. ఈ ఈ పరిస్థితుల్లో నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా చూస్తే ఇటు దక్షిణ కోస్తాతో పాటు ఉత్తరాంధ్ర కూడా పలు ప్రాంతాల్లో మోడరేట్ రైన్స్, అలాగే ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా అయితే చూస్తే ఇటు నెల్లూరు దగ్గర నుంచి నెల్లూరు, ప్రకాశం అంటే అలాంగ్ the Coast ఉన్నటువంటి జిల్లాల అన్నిటికంటే నెల్లూరు నుంచి ఆల్మోస్ట్ విజయనగరం వరకు కూడా ఒకటి చోట్ల భారీ వర్ష సూచన అయితే ఇస్తున్నాం. అలాగే రేపటి రోజు కూడా రైన్ఫాల్ యాక్టివిటీ కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే ఫర్దర్గా ఇప్పుడు దీని ఈ సిస్టమ్ ద్వారా వచ్చేటువంటి ఎదురుగాల ప్రభావం అయితే ఇటు కోస్ట్ అంతా కూడా అంటే ఇటు దక్షిణ కోస్తాతో పాటు ఉత్తరాంధ్ర కోస్ట్ తీరం కూడా ఎక్స్పీరియన్స్ అవుతున్నాయి. అంచేత ఈ పరిస్థితుల్లో మత్స్యకారులు అందరూ కూడా ఎవరిని కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే ఫర్దర్గా ఇప్పుడు నౌకాశ్రయాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు కూడా స్క్వాలీ వెదర్ ఎక్స్పీరియన్స్ అవుతున్నాయి కాబట్టి ఇటు భీముని కళింగపట్నం, భీమునిపట్నం నుంచి మచిలీపట్నం వరకు కూడా మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక ఎగరవేయాల్సిందిగా చెప్పారు.
అవును సార్, ఇప్పుడు సీ కూడా చాలా రఫ్గా ఉంది, అందుకారణంగా ఈ మూడో హెచ్చరిక.
Yes yes correct. Sea roughness కూడా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతుంది ఇది. అందుచేత sea roughness plus squally winds, అలాగే స్క్వాలీ వెదరు, ఈ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ ఈ నౌకాశ్రయాలందరికీ కూడా మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక ఎగరవేయాల్సిందిగా చెప్పాం.
సార్, గడిచిన ఇరవై నాలుగు గంటల వర్షపాతం ఎలా ఉంది సార్? ఏ ప్రాంతాలు ఎక్కువగా నమోదైంది?
గడిచిన ఇరవై నాలుగు గంటల్లో పరిస్థితి చూస్తే ఇటు ఎంటైర్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మోడరేట్ రైన్స్ పలు ప్రాంతాల్లో నమోదవడం జరిగింది. అత్యధికంగా విజయనగరం జిల్లాలో బొండపల్లిలో అయితే త్రీ సెంటీమీటర్స్ రికార్డ్ అయింది.
మనం ఇప్పుడు ఈ అంటే ఇప్పుడు పంటలు రైతులకి పంటలు చేతికొచ్చే సమయం, సో వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు మీరు ప్రిడిక్ట్ చేస్తున్నారు?
ఇప్పుడు ఆల్రెడీ ఇంకా నెక్స్ట్ ఇంకో టూ డేస్ వరకు కూడా ఈ రైన్ఫాల్ యాక్టివిటీ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉంది. వీటిని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఆల్రెడీ హార్వెస్టింగ్ దగ్గరలో ఉన్న క్రాప్స్ కానీ, అదర్ టైప్స్ ఆఫ్ హార్టికల్చర్ సంబంధించినవి కానీ, లేకపోతే ఇవి ఈ కొన్ని బనానా క్రాప్స్ కానీ ఇవి ఇవి ఉంటాయి. ఇవన్నీ వాళ్ళందరూ ఒక టూ డేస్ వరకు కూడా తగు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా చెప్తున్నాను.
Thank you sir, thank you sir. ఇది ఏదైతే రానున్న నలభై ఎనిమిది గంటల్లో ఏపీలో ఏదైతే నెల్లూరు నుంచి శ్రీకాకుళం, విజయనగరం వరకు విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. తీరం వెంబడి నలభై ఐదు ముప్పై నుంచి ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వేగంగా గాలులు వేస్తాయని, కొన్ని పోర్టులకు మూడో నెంబరు ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశామని, మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళరాదని సూచించామని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే రైతులు కూడా పంటలను ఇప్పుడు ఇప్పుడు పంటలు చేతికందే సమయం కాబట్టి వాటిని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం వద్ద నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.